చంద్రబాబు నాయుడు ఎల్లో మీడియా వాళ్ళ బ్యాచ్ అంతా కలిసి వాలంటీర్ల మీద ఉన్న కసి కచ్చి మొత్తం తీర్చుకున్నారు ఆ వాలంటీర్ల ద్వారా ఇంటికొచ్చి పెన్షన్ ఇప్పించకుండా ముసలో అయితే నడి రోడ్లో పెట్టారు వాలంటీర్ల ద్వారా నగదు పంపిణీ చేయొద్దు కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశం ఇదే వార్తని ఇట్ గా సేమ్ అదే ఫోటో పెట్టి మన తోడు దొంగ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కూడా సేమ్ అదే రాశాడు కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశం కేంద్ర ఎన్నికల సంఘం ఊరకేం ఆదేశాలు ఇవ్వల మనోళ్ళు ఈ టీవీ ఈనాడు ఆంధ్రజ్యోతి ఏబిఎన్ టీవీ ఫైవ్ మహాన్యూస్ వీటన్నింటిలో కూడా వాలంటీర్లు డబ్బులు పంచుతున్నారు డబ్బులు పంచుతున్నారు వైసీపీకి పని చేస్తున్నారు వైసీపీ డబ్బులు పంచుతున్నారు అని చెప్పి ఓదరగొట్టి ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ మీద కంప్లైంట్ కంప్లైంట్ మీద కంప్లైంట్ ఇచ్చి ముసలి వాళ్ళకి పెన్షన్ ఇవ్వకుండా అయితే చేశారు దీనికి ముఖ్య కారకుడు నిమ్మగడ్డ రమేష్ చంద్రబాబు చెంచా చెంచాము ఆంధ్రప్రదేశ్లో వైసీపీ గవర్నమెంట్ మీద కేసులేస్తా ప్రతి పనిని అడ్డుకుంటా ఎలాంటి గాలను తీసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు కేసు లేపించి జనాలకు రావాల్సిన మంచి పథకాలను కూడా రానికుండా చేసి అడుగు అడుగున అడ్డం పెట్టి అడ్డుపడతా ఉన్నది చంద్రబాబు నాయుడు గారి టైంలో అయితే పెన్షన్ తీసుకోవడానికి ఉదయం తొమ్మిది గంటలకు వెళ్తే సాయంత్రం ఐదు గంటలకు వచ్చేవాళ్ళు నడువులు లేని ముసలి వాళ్ళు అయితే రిక్షాలను బాడుకు తీసుకొని ఆ వచ్చే రెండు వందల ఐదు వందల్లో ఒక వంద రూపాయలు ఆ రిక్షాకి ఇచ్చి ఉదయం తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల తగ్గూర్చొని ఆ ఐదు వందలు ఆ రెండు వందలు తీసుకొని వచ్చేవాళ్ళు కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాలంటీర్ సిస్టమ్ తీసుకొని వచ్చి దాన్ని మూడు వేలుకి చేసి అవి డైరెక్ట్ గా ఇంటికి వచ్చేలా అవి చూసి ఓర్వలేక పెద్దతనంతో మన చంద్రబాబు నాయుడు ఈటీవీ ఈనాడు ఆంధ్రజ్యోతి వీళ్ళంతా పేపర్ పేపర్లో పొంకాను పుంకాలుగా రాసి అదైపోతుంది ఇదైపోతుంది అని చెప్పి ఈసీ కంప్లైంట్ ఇచ్చి కోర్టుల్లో కేసులు వేసి ఈ గాడిద చేత మొత్తానికి వాలంటీర్ల ద్వారా పెన్షన్ ఇవ్వకుండా అయితే చేశారు ఆ అయితే నడి రోడ్లో పెట్టాయి కావాలంటే చూడండి ఒక ముసలాయన ఏమంటున్నాడో అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి టైంలో మన పెన్షన్ విధానం ఎలా ఉండేది పెన్షన్ అడిగితే ఈ జన్మభూమి కమిటీలు ఈ లోకల్ నాయకులు ఉంటారు కదా టీడీపీ నాయకులు వాళ్ళు ఏ విధంగా హింసించారో ఈ ముసలాయన మాట్లాడింటే మీకే అర్థమైంది పెన్షన్ ఇవ్వమని అడిగితే జన్మభూమి కమిటీలో లోకల్ నాయకులు మా ఇంటికి వచ్చి పేడకలు దిగి అట్లాగే నీకు పెన్షన్ ఇస్తామని చెప్పి అహంకారంతో దారితనం చూపించేవాళ్ళు ఇది టీడీపీ ప్రభుత్వంలో ఉన్న తంతు ఇలాగా జనాలని ముసలి హింసించారు కాబట్టి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఇరవై మూడు సీట్లకు పరిమితం చేసి నడ్డిరిచి గుర్చోం పెట్టారు ఇంకా సిగ్గు లేకుండా ఆ ముసలి పెన్షన్ ఇస్తుంటే అది ఇవ్వకుండా కాళ్ళు పడి వాళ్ళని ఇంకా ఈ రెండు నెలలు కూడా హింసించాలని చూస్తూ ఉన్నారు ఇంకేం రాశాడో చూద్దాం మన రామోజీరావు కానీ మన ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కానీ అనంతరం జగన్ మోగ అంటే జగన్మోహన్ రెడ్డి గారి సభలో రోడ్ షోలకి జనాలు రావట్లేదు అని చెప్పి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ తెగ బాధ పడిపోతున్నాడు మరి వీళ్ళంతా ఎవరు మన బూత్ కిటికీ అంతా ఎందుకు కనపడట్లేదు ఇది రోడ్ షో కదా వీళ్ళంతా జనాలు కదా ఇదిగో వీళ్ళు నిన్న జరిగిన సభలో నైట్ పదకొండు గంటలైనా కూడా ఏ మాత్రం తగ్గకుండా వచ్చిన జనాలు మరి వీళ్ళందరూ ఇంతమంది వస్తుంటే మన రాధాకృష్ణకి మన ఈనాడు రామోజీరావుకి వీళ్ళంతా ఎందుకు కనపడట్లేదు ఇదిగో ఈ తోడు దొంగలు ఈనాడు ఈ ఆంధ్రజ్యోతి ఈ ఎల్లో మీడియాని ఎవ్వరూ నమ్మకండి ఇదిగో రోజు ఈ వాలంటీర్లకి రిస్ట్రిక్షన్స్ పెట్టింది కూడా ఈ నిమ్మగడ్డ రమేష్ అనే వ్యక్తి ఎల్లో మీడియా ఈ పేపర్లో వచ్చిన కథనాల ప్రకారం ఈ నిమ్మగడ్డ రమేష్ హైకోర్టులో వేసిన కేసుల వల్ల ఈరోజు వాలంటీర్లు ముసలి వాళ్ళకి పెన్షన్ ఇవ్వలేకపోతున్నారు ఇది చంద్రబాబు నాయుడు గారు పేదలపైన చూపించే పెద్దందరితనం కనీసం కనికరం అనుకోలేకుండా ముసలనే కనికరంగో లేకుండా ఈ రకంగా కోర్టులో కేసులేసి పేపర్లో పుంకాన పుంకాలుగా రాపిచ్చి ఆ పెన్షన్ ఇవ్వకుండా వాలంటీర్ల చేత పనులు చెప్పకుండా ఆపేశారు రాబోయే ఎలక్షన్స్లో మే పదమూడున జనాలు గుద్దిని గుద్దు గుద్దకుండా ఆ ముసలోళ్ళు ఫ్యాన్కు గుద్దితే అప్పుడు తెలిసిద్ది జన్మలో ఇంకొకసారి ముసలోళ్ళ జోలికి పేదల జోలికి వెళ్లకుండా ఉంటారు